హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే అప్పు అసలైన మాయ కోసం బస్తీ అంతా వెతుకుతూ ఉంటుంది కదా. ఇంతలో ఒక ఆమె అప్పుకి మాయ అడ్రస్సు ఇస్తుంది. ఇక అప్పు మాయ అడ్రస్ని వెతుక్కుంటూ ఒక పెద్ద ఇంటి ముందు ఆగుతుంది. ఆ ఇంటిని చూసిన అప్పు, అమ్మో, కష్టపడి పనిచేసే వాళ్ళకి తిండికి కూడా ఉండటం లేదు, ఇలా మాయ చేసే వాళ్ళకి మాత్రం పెద్ద పెద్ద బంగ్లాలు ఉంటున్నాయి అని చెప్పి గేటు తెరిచి లోపలికి వస్తుంది అప్పు. డోర్ ఓపెన్ అవుతుంది. ఇక అక్కడ ఇద్దరు మధ్య వయసు తల్లి తండ్రి కనిపిస్తారు. ఇక అప్పు, మీరు మాయా అమ్మా నాన్న కదా అని అంటుంది. అవును అనగానే ఒక్కసారి మాయని పిలుస్తారా అని అంటుంది. మా అమ్మాయితో నీకేం పని, మా అమ్మాయి అల్లుడు గారు ఊటీ వెళ్ళారు అనగానే ఒక్కసారిగా షాక్ అవుతుంది అప్పు. అంటే మాయకి పెళ్ళైపోయిందా అని అంటుంది. ఏ, మా అమ్మాయి ఫ్రెండ్వా నువ్వు? నిన్నెప్పుడు వైజాగ్లో నేను చూడలేదే, ఇది హైదరాబాద్ కదా అని అంటారు మాయా వాళ్ళ అమ్మా నాన్న. ఆహా, మీకు తెలియకపోతే మీ అమ్మాయికి తెలీదా ఏంటి, తన పెళ్లిలో కూడా నిన్ను చూడలేదు కదా అని అంటారు మాయా వాళ్ళ అమ్మ. అంటే అప్పుడు నాకు మస్తు బిజీ ఉందిలే, ఇంతకీ మాయా ఉన్ను తన ఆయన ఎప్పుడొస్తున్నారు అని అంటుంది అప్పు. అంటే రేపు రావచ్చు, అప్పుడు నువ్వు రా అనగానే సరేనండి నేను వచ్చానని చెప్పండి, నా పేరు అపర్ణ అనగానే ఏంటి అని అంటారు. ఆ అప్పు అప్పు అని ముద్దు పేర్లే, ఆ పేరు చెప్పండి వెంటనే తనకి తెలుస్తుంది అని చెప్పి అప్పు ఇక బయటికి వచ్చేస్తుంది. అమ్మో, ఈ మాయలేడీలు ఇంట్లో ఒకలా బయట ఒకలా. మావయ్య గారు సుభాష్ మావయ్య గారిని పూర్తిగా ముంచేసి తనతో ఒక బిడ్డని కన్నానని ఇప్పుడు హ్యాపీగా పెళ్లి చేసుకుంది. మరి అలా ఉండక మరి ఇప్పుడెందుకు ఆ నకిలీ మాయ పరిచయమైంది? వీళ్ళిద్దరికీ ఏదైనా సంబంధం ఉందా ఏంటి? అయినా ఇదంతా నేను తెలుసుకునేలోపు పుణ్యకారం పూర్తయిపోతుంది. అందుకే ముందు కావ్యకి ఫోన్ చేసి తన టెన్షన్ అనేది తీర్చేయాలి అని చెప్పి కావ్యకి ఫోన్ చేస్తుంది అప్పు. అప్పు చెప్పు, అసలైన మాయ ఎక్కడుంది అని అడుగుతుంది కావ్య. అక్క టెన్షన్ పడకే, మాయ నాకు దొరికేసింది, కానీ ఇప్పుడు కాదు, 2 రోజుల తర్వాత మన ముందు ఉంటుంది అని అంటుంది అప్పు. అంటే అక్కడ లేదా, మాయను నువ్వు చూడలేదా అని అంటుంది. అక్క మీ మావయ్య నీ భర్త ఇద్దరూ ఆ మాయ చేతిలో మోసపోయారు అనగానే అప్పు నీకు ఇప్పుడు తెలిసిందా ఏంటి, ఆ నకిలీ మాయ వాళ్ళిద్దరినీ నోరు తెరవకుండా చేసేసింది కదా. ఒకవేళ మామయ్య కానీ అలాగే ఆయన కానీ నోరు తెరిచి నువ్వు అసలైన మాయవి కాదు అంటే మామయ్య గారు చేసిన తప్పు బయటపడుతుంది కదా. ఇన్ని రోజులు ఏం తెలియకూడదో అది అత్తయ్యకి తెలుస్తుంది అని అంటుంది. అక్క నేను చెప్పేది వినవే, ఇక్కడ అసలైన మాయకి పెళ్ళైపోయి హ్యాపీగా హనీమూన్కి వెళ్ళింది, అక్కడ ఊటీకి వెళ్ళింది అనగానే, అవునా, మరి బాబుని మామయ్య గారు తను తప్పు చేస్తే కన్నాననింది కదా, ఇప్పుడు తను పెళ్లి చేసుకుని ఎలా వెళ్తుంది అని చెప్పి అంటుంది కావ్య. అదేనే ఇక్కడ ట్విస్ట్. ఇలాంటి ఆడవాళ్ళు కావాలనే ఏదో ఒక సాకుతో ఉన్న వాళ్ళతో తప్పు చేశారని చెప్పి ఇలా మాయ మాటలు చెప్తారు. ఇప్పుడు తన జీవితం తను చూసుకుంది. అలా అయితే ఆ బాబు మాయ బాబేనా అని అంటుంది. అదే నాకు అర్థం కావట్లేదు. చుట్టుపక్కల వారిని అడుగుతాను, ఖచ్చితంగా ఈ ఇంట్లో ఉన్న ఈ మాయ బాబుని కనిందా లేదా అన్నది కాదు, ప్రెగ్నెంట్గా ఎవరైనా ఉన్నారా లేరా అన్నది కనుక్కుంటానే, అప్పుడు మన డౌట్ అనేది క్లియర్ అయిపోతుంది, నువ్వేమీ టెన్షన్ పడద్దు అని చెప్పి ఫోన్ కట్ చేస్తుంది అప్పు.
ఇక కావ్య మనసులో అనుకుంటుంది, ఒకవేళ ఆ మాయతో మామయ్య గారు తప్పు చేస్తే ఆ బాబు పుడతారు, అప్పుడు బాబు ఖచ్చితంగా ఈ ఇంటి వారసుడే అవుతారు. ఆ నిజం అత్తయ్యకి తెలియకూడదు కదా. ఇప్పుడు అసలైన మాయ అదే నిజాన్ని వచ్చి చెప్పినా మామయ్య గారికి అత్తయ్య గారికే ప్రాబ్లం అవుతుంది. ఇప్పుడు ఎలా అత్తయ్య దగ్గర సంతకం చేశాను, ఇప్పుడు అత్తయ్య పెళ్లి ముహూర్తాలు కూడా పెట్టేస్తుందేమో. ఆ నకిలీ మాయతో ఆయనకిచ్చి పెళ్లి చేయడం సాధ్యమే, ఎందుకంటే నేను అడ్డు కూడా రానని సంతకాలు చేశాను. ఇప్పుడు ఆయన బాధపడుతున్నారు, ఇటు నిజం చెప్పలేక నేను బాధపడుతున్నాను. ఈ సమస్యకి పరిష్కారం ఎలా దొరుకుతుంది? అసలైన మాయ చెప్తున్నది నిజమైతే గనక ఖచ్చితంగా ఇరుకును పడతాము. తను ఆ బాబుని మామయ్య గారితో కనకుండా అబద్ధం చెప్తే మాత్రం ఇక ఈ సమస్య క్లియర్ అయినట్టే. కానీ దేవుడు ఈ కథని ఎలా మలుపు తిప్పుతాడో అని చెప్పి వంటగదిలో ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటుంది కావ్య. ఇంతలో రుద్రాని అలాగే ఇక మాయ వస్తారు. ఏం కావాలి అని అడుగుతుంది ఇక కావ్య. అయ్యో, ఇకపై ఈ వంటగదిలోనే ఉండవలసిన పని ఏర్పడింది కదా కావ్య. ఇంకొక 2 రోజుల్లో నీ పోస్ట్ అనేది పక్కకి పడిపోయి ఈ మాయ ఇంటి పెద్ద కోడలవుతుంది, అధికారం వస్తుంది అనగానే రుద్రాణి గారు ఏదో అనుకోకుండా తప్పు జరిగిందని ఆ తప్పుని అడ్డం పెట్టుకుని ఈ మాయ కాని చిత్రని తీసుకొచ్చి ఆయనకిచ్చి పెళ్లి చేయాలనుకుంటున్నారు. కానీ ఈ కావ్య ఒప్పుకుంటుందా అని అంటుంది కావ్య. ఒప్పుకోక ఏం చేస్తావు, ఎందుకంటే నువ్వే తెలివైన దానివి అని చెప్పి నువ్వు అనుకుంటే సరిపోదు కావ్య, నా ముందు నువ్వు ఓడిపోయినట్టు ఇప్పటికైనా అర్థమవుతుందా? నీ జీవితాన్నే మలుపు తిప్పేశాను అని అంటుంది రుద్రాణి. చూడండి రుద్రాణి గారు, ఎవరు ఎన్ని చేసినా భార్యాభర్తల బంధం చాలా గొప్పది. కానీ ఆ బంధం గురించి మీకు తెలీదని ఇప్పటికైనా మీరు అర్థం చేసుకోండి. ఈ వగలాడి మాయ రాజ్ సార్కి కనీసం కాలు గోటికి కూడా సరిపోదు. ఆయనెక్కడా, ఇదెక్కడా?
కనీసం ఆయన తినని పక్కకి తిరిగి కూడా చూడటం లేదు. కానీ కొంతమంది పుడతారు ఎందుకు? అవతలి వారి చీదరించుకున్న ఆస్తి కోసం, అంతస్తుల కోసం ఇక వెంపర్లాడుతూ ఉంటారు. మీలాగే ఈ నకిలీ మాయ కూడా కరెక్ట్గా మీలాగే ఉంది అని అంటుంది కావ్య. అమ్మో, నీకు చాలా మాటలు వచ్చాయి, కానీ రెండే రెండు రోజుల్లో పెళ్లి ముహూర్తం పెట్టిస్తాను, అప్పుడు ఈ మాటలన్నీ అప్పుడు అప్పచెప్పు అని చెప్పి పదమాయ అని చెప్పి రుద్రాని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తెల్లగా తెల్లవారుతుంది. అప్పు ఇక ఒక ప్లేస్కి రమ్మని కావ్యకి పిలుస్తుంది. కావ్య హుటాహుటిన ఇక అప్పు దగ్గరికి వస్తుంది. ఇక రాజ్ కూడా తనని గమనించి వాళ్ళ డాడీ తను కావ్యని ఫాలో అవుతూ ఉంటారు. డాడీ, ఇప్పుడు కళావతిని ఎందుకు ఫాలో అవుతున్నామో తెలుసా? ఈ తింగర్ది ఏది మళ్ళీ పీకల మీదకి తీసుకొస్తుంది అని చెప్పి, ఎందుకంటే ఆ అసలైన మాయ వచ్చినా మనకే డేంజర్ కదా అని అంటారు. చూడు రాజ్, నిజంగా డేంజర్ అంటే డేంజరే, కానీ నేను చేసిన తప్పుకి ఆ అమాయకురాలు, ఆ నిజాయితీ పరురాలకి శిక్ష వేయడం తగదు కదా. మీ అమ్మ పంతులు గారికి రేపు పిలిపిస్తాను అంది. మరి అలాంటప్పుడు ఆ మాయకి నీకు పెళ్లి ముహూర్తాలు పెట్టిస్తుంది. అప్పుడేం చేస్తాము? ఇప్పుడు అసలైన మాయ వచ్చి నిజం చెప్పేని, నాకేమీ ప్రాబ్లం లేదు అని అంటారు. డాడీ, అలా అనద్దు. ఒక వయసులో భార్య లేకపోతే, భార్యకి కఠినమైన నిజాలు తెలిస్తే ఆ కుటుంబం ఎలా ఉంటుంది అన్నది నాకు తెలుసు డాడీ. ఈ సమస్యకి ఖచ్చితంగా పరిష్కారం ఉంటుంది. అప్పటిదాకా మనం తొందరపడకూడదు. ఇదిగో ఈ తింగర్ది మంచితనానికి పోయి తను ఏదేదో చేస్తుంది, అందుకే తను ఏం చేస్తుందో తెలుసుకోవాలి అని చెప్పి ఇక రాజ్ అలాగే ఇక సుభాష్ కావ్యని ఫాలో అవుతూ ఉంటారు. ఇంతలో అప్పుని కలుస్తుంది కావ్య. ఎక్కడా అసలైన మాయ ఎక్కడా అనగానే అటు చూడు, తన భర్తతో ఎంత హ్యాపీగా ఉందో, నిన్నే హనీమూన్ పూర్తి చేసుకొని వచ్చిందంటక్కా. ఇక్కడ అందరికీ ఎంక్వైరీ చేశాను, అసలు ఆ అమ్మాయి కడుపుతోనే లేదని చెప్తున్నారు. వాళ్ళు వచ్చి 1 ఇయర్ అయిందంట. తను ఏదో ఆఫీస్కి వెళ్తూ వచ్చేదంట. మధ్యలో ఆ అబ్బాయి పరిచయం అయ్యి పెళ్లి చేసుకుందంట. అంతేగాని తనకి పిల్లలే లేరు, అసలు కడుపే లేదు అని అంటుంది. అంటే కావాలనే మోసం చేశారా అని అంటుంది కావ్య. అంతే కదా, మరి ఈ మాయ ప్లేస్లోకి ఆ నకిలీ మాయ ఎలా వచ్చింది? ఈ తిన గురించి ఎవరు చెప్పుంటారు అని అంటుంది కళావతి. అప్పు, ఇంతకీ తను కూడా అసలైన మాయ, ఎందుకంటే ఆ మాయని మనం చూడలేదు, తిను కూడా నకిలీ అయితే అప్పుడు ఏం చేయాలి అని అంటుంది. అవునక్క, ఎందుకంటే వీళ్ళు మహాముదుర్లు, మాయా అని పేరు తగిలించుకుని మనల్ని మోసం చేయొచ్చు. ఇప్పుడు ఈ మాయను కూడా మీరు మీ అత్తవారింటికి తీసుకువెళ్తే ఇంకంతే సంగతులు.
అందుకే బావకి ఫోన్ చెయ్యి అని అంటుంది. అమ్మో, ఆయనకి ఫోన్ చేయాలంటే నాకు భయంగా అనిపిస్తుంది. ఎందుకు భయం? ఇలా ఈ బస్తీలో మరోసారి వచ్చి ఏ కిడ్నాపర్ చెరలోకి వెళ్ళిపోతే రక్షించే వాళ్ళుండరు. ఏ అప్పు అన్నీ తెలుసు కూడా ఈ తింగరి మాటల్ని విని ఈ బస్తీ అంతా ఆ మాయ కోసమే కదా వెతుకుతున్నారు అని అంటారు సుభాష్. ఇక రాజ్, సుభాష్ ఆగు రాజ్, అమ్మా ఇక్కడికి ఎందుకు వచ్చావు అని అడుగుతారు. మామయ్య గారు ఒక నిజం అడుగుతాను చెప్పండి, దూరంగా కనిపిస్తుంది చూడండి, తను మాయేనా అని అంటుంది. ఒక్కసారిగా రాజ్ అలాగే సుభాష్ షాక్ అవుతారు. తన మాయేనమ్మా, ఆ పక్కనున్న అబ్బాయి కూడా నాకు తెలుసు, వాళ్ళిద్దరూ మన ఆఫీస్లో వర్క్ చేసేవాళ్ళు, తర్వాత హైదరాబాద్కి వెయ్యమని ఇద్దరూ అడుగుతుంటే డౌట్ రాలేదు అని అంటారు. మామయ్య గారు మీరు మోసపోయారు, ఆ మాయకి అదిగో అతనికి పెళ్ళయిందంట, హనీమూన్కి వెళ్ళారంట, అలాంటిది బాబుని మీతో అనగానే అంటే వాళ్ళు మోసం చేశారమ్మా అని అడుగుతారు. అదే కదా మామయ్య గారు, మీకు డబ్బుందని ఏదో తప్పు జరిగిందని సృష్టించి మీరు 10 లక్షలు ఇస్తూ ఉంటే అదిగో ఆ మాయ తన బాయ్ ఫ్రెండ్ని పెళ్లి చేసుకొని మీరిచ్చిన డబ్బుతో చక్కగా లగ్జరీ లైఫ్ని ఎంజాయ్ చేస్తుంది, ఆ ఇల్లు చూసారా అని అంటుంది. అవునమ్మా, కానీ నన్ను అలా నమ్మించిందమ్మా అని అంటారు. డాడీ అంతా అయిపోయాక నిజం తెలిసినా ఏం ఉపయోగం డాడీ అని అంటారు. బాగుంది, అంతా ఏమైంది, రేపు మాయతో కూడా మీకు పెళ్ళైపోతే గానీ మీకు అయిపోయినట్టా అని అంటుంది. ఏ కళావతి, అసలే టెన్షన్గా ఉన్నాను, ఇప్పుడేం చేద్దాము అనగానే నేను చెప్తాను, మీరు ఇక్కడే ఉండండి అని చెప్పి అప్పు అలాగే కావ్య మాయ తన హస్బెండ్ దగ్గరికి వస్తారు. ఇక మాయ కావ్యని గుర్తుపట్టి వెళ్ళిపోతాం పదా అని అంటుంది. ఆగు మాయా, ఎందుకు భయపడి వెళ్ళిపోతున్నారు? అసలు మీకు సిగ్గనిపించదా? నువ్వు ఈ అబ్బాయి ఇద్దరూ మేడ్ ఫర్ ఈచ్ అదర్లా ఉన్నారు, కొత్తగా పెళ్ళైంది, హ్యాపీగా టైం స్పెండ్ చేయాలి. కానీ మీరు ఈ టైం స్పెండ్ చేసేది ఇంకొకరు బాధపడడం కోసం. అదిగో మా మామయ్య గారి జీవితంతో ఎందుకు ఆడుకున్నావు? అసలు నీకు బాబే పుట్టకపోయినా ఒక బాబుని కన్నట్టు ఎందుకు అబద్ధాలాడావు? డబ్బు కావాలి అంటే కాళ్ళ మీద పడితే మా మామయ్య గారే కాదు మా ఆయన కూడా నీకు ఇచ్చేవాడు. కానీ నువ్వు మాత్రం ఇలా ఎందుకు అబద్ధమాడావు అనగానే, madam sorry madam, sorry madam, నిజంగా ఒక్కొక్కసారి మనుషులకి డబ్బు పిచ్చి ఉంటుంది, డబ్బు కావాలి, అందుకే ఏ సంబంధం లేని సుభాష్ గారిని ఇరికించాలని నేను అనుకోవడం కాదు, మీ ఇంట్లో వాళ్ళే ఆ రుద్రాణి గారే ఇదంతా ప్లాన్ చెప్పి ఇదిగో నన్ను 10 లక్షలు తీసుకునేటట్టు చేసింది. బాబుని ఆ రోజు మీ పెళ్లి రోజు నాడే ఇక రాజ్సారికి కూడా ఇవ్వమని తనే చెప్పింది. ఇంకొకటి తెలుసా మేడం, నన్ను బెదిరిస్తూ ఇక నాకు ఎటువంటి దీనిలో తల దూరిస్తే మా అమ్మ మా నాన్ని కూడా చంపుతానని చెప్పి రుద్రాణి గారు హెచ్చరించారు. ఇక మేము ఏమీ సమాధానం చెప్పకుండా ఇక బాబుని కూడా తనకు ఇచ్చేశాము అనగానే, తనకిచ్చేవడం ఏంటి, మా ఆయనకి ఇచ్చావు, ఇలా మోసం చేసి మా కుటుంబ పరువు ప్రఖ్యాతులు మొత్తం తీసేశారు. అంటే రుద్రాణినే దీని వెనకాల ఉందా? రుద్రాణి, ఎందుకు ఇంటికి అనాథగా వచ్చిన నిన్ను ఇంటికి రాచా మర్యాదలతో ఒక ఇంటి ఆడపడుచుగా ఉన్నావు. ఇంకా నువ్వు ఇంటిని కూల్చాలనుకుంటున్నావు. ఈ నిజం మామయ్య గారికి రాజ్కి తెలిస్తే ఖచ్చితంగా వాళ్ళు నిన్ను ఇంటి నుండి గెంటేస్తారు. సరే, రుద్రాణి గారు గడ్డి తినమంటారు కాబట్టి మీరు గడ్డి తిన్నారు. ఇదే నిజం దుగ్గిరాల ఇంటి ముందు అందరికీ చెప్పి రావాలి అని అంటుంది. మేడం, ఖచ్చితంగా మేడం, మీతో రమ్మంటే వస్తాము. ఇక మాకు వాళ్ళకి సంబంధం లేదు. ఇంకొక చిత్ర తనతో చేతులు కలిపి నా ప్లేస్లోకి వెళ్ళిందని తెలిసింది. నాకు భయం వేసి రాలేదు. ఇప్పుడు మీరు నాకు అండగా ఉంటానంటున్నారు కాబట్టి వస్తాను మేడం, పదండి వస్తాను. మేము తప్పు చేశాము, ఆ తప్పుని సరిదిద్దుకుంటాము. మా ఇద్దరికీ డబ్బు అవసరమై ఇలా వాళ్ళు చెప్పిన మాటల్ని నాటకాల్ని ఆడాము అంతే అని అంటుంది అసలైన మాయా. ఇక రాజ్ సుభాష్ దగ్గరికి తీసుకువస్తుంది కావ్య. మాయా, ఏంటి పెళ్లి చేసుకున్న సంగతి కూడా చెప్పలేదు అని అంటారు. సార్, సారీ సార్, మీకు అన్ని నిజాలు చెప్తాను, ముందు మీ ఇంటికి వెళ్దాం పదండి అని అంటుంది మాయా. కళావతి, మాయ ఇంటికి వస్తే ప్రాబ్లం కదా అని అంటారు. చూడండి, అన్ని నిజాలు తెలుస్తాయి. ఎవ్వరికి ప్రాబ్లం ఉంటే వాళ్ళకే ఉంటుంది. ముందు మనం ఈ సమస్య నుండి బయటపడాలి. ఆ నకిలీ మాయకి మీకు పెళ్లి ముహూర్తం పెట్టిస్తారు, మీ అమ్మ శుభలేఖలు కూడా వేయిస్తారు అని చెప్పి అంటూ ఉండగానే, ఆపు, ముందు మాయని తీసుకువెళ్ళి ఏదో నిజం చెప్తాను అనింది కదా, ఆ నిజం చెప్పని అని అంటారు రాజ్. ఇక మాయని ఇంటికి తీసుకువస్తుంది కావ్య. ఇక మాయని చూడగానే ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది మాయ కాని చిత్ర. దుగ్గిరాల ఫ్యామిలీ అంతా ఇక నకిలీ మాయ అసలైన మాయ వైపు చూస్తూ ఉంటారు. అసలు ఏం జరుగుతుందండి ఇంట్లో, అసలు మాయ ఎవరు, చిత్ర ఎవరు అని అంటుంది అపర్ణ. మీ అందరికీ ఒక నిజం చెప్తాను. ఇదిగో ఈ మాయ వైజాగ్ బ్రాంచ్లో నాతో పాటు పిఏగా ఉంది. కానీ ఈ మాయ డబ్బు ఆశ ప్రకారం ఇదిగో నేను తనతో ఉన్నట్టు కొన్ని ఫోటోలు చూపించి నన్ను నమ్మించింది. ఇక తనకి ఒక బిడ్డ పుట్టినట్టు డ్రామా ఆడి ఆ బిడ్డని రాజ్ చేతికి ఇచ్చింది. రాజ్ నా తప్పుని బయటపడితే నువ్వు ఎక్కడ దూరం అవుతావేమో అని కన్న తల్లిని దూరం చేసుకోకుండా ఆ బాబు తన కన్న కొడుకే అని చెప్పాడు. ఆ నిజం తెలుసుకున్న మన కావ్య తనకి సహాయం చేసింది. అత్తగారైన నిన్ను కన్న తల్లిగా కాపాడుకుంది. అది కావ్య చేసిన మంచితనం. నేను తప్పు చేశాననుకొని నువ్వు ఎక్కడ దూరం అవుతావేమోనని నేను తల్లడిల్లిపోయాను. నేనే తప్పు చేయలేదు అపర్ణ.
ఈ ఇంట్లో వారందరికీ నిజం చెప్పాలని ఇప్పుడు ఈ అసలైన మాయని తీసుకొచ్చాము. ఇది నకిలీ మాయ. ఈ మాయ ఎవరు పెట్టారో తెలుసా అని అంటారు సుభాష్. ఇక సుభాష్ మాటలకి దుగ్గిరాల ఫ్యామిలీ అంతా షాక్ అవుతారు. డాడీ ఎవరు పెట్టించారు తనని అనగానే నేను చెప్తాను అని అంటుంది కావ్య. ఇక కావ్య రుద్రాణి దగ్గరికి వస్తుంది. తన్ని మీరు తన తండ్రి చనిపోతే ఈ ఇంటికి ఒక కూతురిగా ఆడపిల్లగా తీసుకొచ్చి తనకి అన్ని చోట్ల వాల్యూనిచ్చారు. కానీ ఈ రుద్రాణి గారు ఏం చేశారో తెలుసా? ఏమీ చేయని ఈ ఇంటి పరువు అలాగే ఆయన జీవితంతో మొదటి నుండి ఆడుకుంటున్నారు. ఈ ఇద్దరి మాయల్ని సృష్టించింది ఈ రుద్రాణినే అని అంటుంది కావ్య. అందరూ ఒక్కసారిగా ఉలిక్కి పడతారు. అవును మేడం, మాదేమీ తప్పులేదు. మేమేదో డబ్బులు ఆశ చూపడం కోసం ఇలా చేశాం గానీ మీ ఇంటి వారిపై పగ కాదు. ఈ రుద్రాణి గారు మమ్మల్ని ఇలా చెయ్యమంటేనే చేశాము. ఆ పాప అనాథ బాబు, ఆ బాబు అనాథాశ్రమం నుండి తీసుకొచ్చి మాకు ఇలా చెప్పమన్నారు అని చెప్పి ఆ ఇద్దరి మాయలు అక్కడి నుండి అసలు నిజం చెప్పి వెళ్ళిపోతారు. ఇక అందరూ రుద్రాణి వైపు చూస్తూ ఉంటారు. ఇక స్వప్న వస్తుంది. ఇంకా తనపై జాలితో ఈ ఇంట్లో ఉంచాలని ఎవరైనా అనుకుంటున్నారా అని అంటుంది. ఇక స్వప్నని ఎవ్వరూ ఏమనరు. ఇలాంటి మనిషి ఈ ఇంట్లో ఉంటే కాపురాలు కూలిపోతాయి. ఏ మాయైనా చేస్తుంది. మా భార్యాభర్తల బంధాన్ని కూడా బీటలు వారేలా చేస్తుంది. నేను కడుపుతో ఉన్న నా ఆస్తిని తన కొడుక్కి ఇచ్చి సేటు దగ్గర తాకట్టు పెట్టించింది. ఇప్పుడు కావ్య జీవితంతోనే ఒక ఆట ఆడాలనుకుంది. అలాగే ఇంటి పరువు ప్రతిష్టని బయటికి ఇచ్చి ఈ ఆస్తిని సొంతం చేసుకోవాలనుకుంది. అలాంటి ఈ అత్తని ఇంట్లో ఉంచితే ఇక్కడ ఉన్న వాళ్ళెవ్వరూ మనశ్శాంతిగా ఉండరు. అందుకే మా అత్తని నేనే గెంటేస్తాను అని చెప్పి ఇక తన చెయ్యి పట్టుకొని స్వప్న బలవంతంగా ఈడ్చుకొచ్చి రోడ్డు మీదకి విసిరి కొడుతుంది రుద్రాణిని స్వప్న. ఏ స్వప్న, మా అమ్మ మీద చెయ్యి వేస్తావా అని అంటారు. రాహుల్ చెంప పగల కొడుతుంది స్వప్న. ఛీ, అలాంటి మనిషి నీకు అమ్మగా ఉన్నందుకు సిగ్గుపడు. ఒక కొడుకుని ఎలా పెంచాలో చేతకాని ఒక తల్లి, కొడుకేమో తల్లి ఎలా ఉండాలో చెప్పలేని కొడుకు. మీ అమ్మ మందు తాగుతుంది, జీవితాలను నాశనం చేస్తుంది, డబ్బు కోసం ఏదైనా చేస్తుంది. నీ కన్న తండ్రిని కూడా డబ్బు లేదని వదిలేసింది. అలాంటి తనకి ఈ ఇంట్లో ఉండే హక్కు లేదు అని అంటుంది స్వప్న. అక్క నువ్వాగు, ఇప్పటికిప్పుడు రుద్రాణి గారు ఎక్కడికి వెళ్తారు? వద్దక్కా అని అంటుంది. చూడవే పిచ్చిదానా, నీ జీవితాన్ని నాశనం చేయాలనుకున్న ఆ ఆడదాని కోసం ఇంకా నువ్వు ఆలోచిస్తే పిచ్చితనమే అవుతుంది. భర్తలు మన ముఖం చూడకపోయినా వాళ్లే కావాలని ఈ ఇంట్లో ఎన్ని కష్టాలున్నా నేను ఎదురిస్తున్నాను, నువ్వు పోరాడుతున్నావు. అయినా ఇంటి వారికి ఆవిడిగారు చెప్పిందే న్యాయంగా కనిపించి మీ అత్తగారు నీకు విడాకులైనా ఇస్తారు, అలాగే సంతకాలైనా చేయించి ఆ మాయలేడికిచ్చి పెళ్లి చేసేవారు. అప్పుడు నీ జీవితం ఏమయ్యేది?
అమ్మ అబద్ధమాడిందని ఇప్పటిదాకా గొంతు చించుకుంటున్న ఈ కుటుంబం మరి రుద్రాణి గారు ఇలాంటి పని చేసినందుకు తగిన శిక్ష వెయ్యొద్దా? వెయ్యకుండా అలాగే నోరు మూసుకొని ఊరుకుంటే ఇంకా ఎంతకాలం? అందుకే ఇంటి నుండి గెంటేశాను అని అంటుంది స్వప్న. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.